Russia పర్యటనలో భారత్ ప్రధాని మోదీ బిజీ బిజీగా గడిపారు. జూలై ఎనిమిదిన మాస్కో చేరుకున్న మోదీకి అక్కడ ఘన స్వాగతం లభించింది. ఇక పుతిన్తో ద్వైపాక్షిక చర్చల్లో పాల్గొన్న మోదీ ఉక్రెయిన్తో యుద్ధంపై కీలక సూచనలు చేశారు. ఇప్పటికే ఈ యుద్ధంపై తటస్థ వైఖరి ప్రదర్శిస్తున్న భారత్ శాంతిపూర్వక చర్చలతో యుద్ధాన్ని ముగించాలని మోదీ పిలుపునిచ్చారు. ఇక భారత్ ప్రధాని మోదీకి పుతిన్ రష్యా అత్యున్నత పౌర పురస్కారం అందజేసి గౌరవించారు. భారత్ రష్యాల మధ్య భాగస్వామ్యాన్ని, స్నేహాన్ని పెంపొందించడంలో ప్రధాని మోదీ చేసిన ప్రయత్నాలకు గుర్తింపుగా పుతిన్ ఈ పురస్కారాన్ని అందించారు.
ప్రధాని మోదీ రష్యా పర్యటనను ముగించుకుని ఆస్ట్రియా వెళ్లారు. ఇరవై రెండవ ఇండో రష్యా శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు మోదీ రెండు రోజుల పాటు రష్యాలో పర్యటించారు. సోమవారం మాస్కో చేరుకున్న ప్రధాని మోదీకి ఘన స్వాగతం లభించింది. ఎయిర్పోర్టుకు చేరుకున్న మోదీకి రష్యా సైనికుల సైనిక వందనం సమర్పించారు. అనంతరం ఎయిర్పోర్ట్ నుంచి the Carlton హోటల్కు వెళ్లిన మోదీకి పెద్ద సంఖ్యలో భారత సంతతి ప్రజలు స్వాగతం పలికారు. హిందీ పాటలకు భారతీయులు, రష్యా కళాకారులు నృత్యం చేస్తూ మోదీని ఆనందంలో ముంచెత్తారు. మాస్కో శివారులోని నోవో ఒగార్యోవో అధికార నివాసంలో మోదీని పుతిన్ సాదరంగా ఆహ్వానించారు. అనంతరం ఇద్దరు నేతలు ఆలింగనం చేసుకున్నారు. ఈ సందర్భంగా సోమవారం రాత్రి మోదీకి పుతిన్ ప్రత్యేక విందు ఇచ్చారు. ఇక రెండో రోజు పర్యటనలో భాగంగా ప్రధాని మోదీ పుతిన్తో సమావేశమయ్యారు. ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక చర్చలు జరిపారు. తర్వాత దౌత్య, అధికారిక బృందాలతో కలిసి వార్షిక శిఖరాగ్ర సదస్సులో ఇరు దేశాల మధ్య పటిష్ట మైత్రి, సహకార బంధంపై సమగ్ర, లోతైన చర్చలు జరిపారు. రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో ఉక్రెయిన్ యుద్ధం మొదలయ్యాక మోదీ తొలిసారిగా రష్యా పర్యటనకు వెళ్లారు. ఇక వీరిద్దరి భేటీలో రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధంపైన చర్చ జరిగింది. గత రెండేళ్ల నుంచి రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం జరుగుతూనే ఉంది. దీనిపై భారత్ మొదట్నుంచి తటస్థ వైఖరి ప్రదర్శిస్తోంది. ఇరు దేశాలు శాంతిపూర్వక చర్చలతో యుద్ధానికి ముగింపు పలకాలని భారత్ తన వైఖరిని వెల్లడించింది. తాజాగా పుతిన్తో సమావేశమైన మోదీ ఇదే అంశంపై పుతిన్కు కీలకమైన సూచనను చేశారు. దీంతో పుతిన్ మోదీకి కృతజ్ఞతలు తెలిపారు. ఉక్రెయిన్లో వివాదాన్ని ముగించడానికి ఒక పరిష్కారాన్ని కనుగొనడానికి కృషి చేసినందుకు ప్రధాని నరేంద్ర మోదీకి పుతిన్ కృతజ్ఞతలు తెలిపారు. మాస్కోలోని గ్రాండ్ క్రెమ్లిన్ ప్యాలెస్లో జరిగిన ఇరు దేశాల ద్వైపాక్షిక సమావేశంలో శాంతిని నెలకొల్పడానికి రష్యాకు ఏ విధంగానైనా సహాయం చేయడానికి భారత్ సిద్ధంగా ఉందని మోదీ స్పష్టం చేశారు. ఉక్రెయిన్ విషయంలో ఇరువురు నేతలు బహిరంగంగా అభిప్రాయాలు పంచుకోవడం సంతోషంగా ఉందని ప్రధాని మోదీ అన్నారు.
రెండు దేశాల మధ్య సుదీర్ఘ స్నేహం, సత్సంబంధాలను ప్రస్తావిస్తూ ఉక్రెయిన్లో కొనసాగుతున్న సంక్షోభానికి ముగింపు పలకడానికి ప్రధాని మోదీ చొరవను పుతిన్ అంగీకరించారు. అలాగే ఇటీవల భారత్లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో ఎన్డీఏ వరుసగా మూడోసారి విజయం సాధించినందుకు ప్రధాని మోదీకి పుతిన్ అభినందనలు తెలిపారు. మోదీ నాయకత్వంలో భారతదేశం అభివృద్ధిలో కొత్త విజయాలు సాధించాలని పుతిన్ ఆకాంక్షించారు. ఇక మాస్కోలోని భారత సంతతికి చెందిన ప్రజలతో మోదీ సమావేశమయ్యారు. సవాళ్లను సవాల్ చేయడం తన తత్వమని, అది తన డిఎన్ఏలోనే ఉందని ప్రధాని అన్నారు. భారతదేశ ఘనతను ప్రపంచ దేశాలు గుర్తించక తప్పని పరిస్థితికి తాము తీసుకువచ్చామన్నారు. భారత్ రష్యా మైత్రి కొత్త పుంతలు తొక్కుతుందని ఆయన తెలిపారు. భారత్ కష్టసుఖాల్లో రష్యా ఎప్పుడూ తోడుగా నిలిచిందన్నారు. వార్ జోన్ నుంచి భారత విద్యార్థులు సురక్షితంగా బయటపడేసేందుకు సాయపడినందుకు అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్కు ధన్యవాదాలు తెలిపారు. రష్యాకు తానొక్కడినే రాలేదని, నూట నలభై కోట్ల మంది ప్రజల ప్రేమను, భారతదేశ మట్టి వాసనను మోసుకొచ్చానని, అలాగే ఆత్మవిశ్వాసం భారత్కు అతిపెద్ద ఆయుధమని మోదీ అన్నారు. ఇక భారత ఆర్థిక వ్యవస్థ ప్రపంచంలోనే పటిష్టంగా ఉందన్నారు. త్వరలోనే మూడో అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించబోతోందన్నారు. వరుసగా మూడుసార్లు ఒకే పార్టీ అధికారంలోకి రావడం దాదాపు అరవై ఏళ్ల తర్వాత జరిగిందన్నారు. రాబోయే పదేళ్లు భారతదేశానికి అత్యంత సంక్లిష్టమైన సమయమని, ఈ సందర్భంగా రష్యాలోని కజాన్లో రెండు కొత్త కాన్సులేట్లను ప్రారంభించబోతున్నట్టు మోదీ ప్రకటించారు. మరోవైపు ప్రధాని మోదీకి రష్యా ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారంతో గౌరవించింది. Order of Saint Andrew the అపోస్టల్ని మోదీ అందుకున్నారు. భారత్ రష్యాల మధ్య భాగస్వామ్యాన్ని, స్నేహాన్ని పెంపొందించడంలో ప్రధాని మోదీ చేసిన అత్యున్నత ప్రయత్నాలకు గాను రష్యా అధ్యక్షుడు పుతిన్ ఈ పురస్కారాన్ని అందించారు. ఇలాంటి గుర్తింపు పొందిన తొలి భారతీయ నేతగా మోదీ రికార్డు సృష్టించారు. Order of Saint Andrew the Apostle స్వీకరించడం గౌరవంగా భావిస్తున్నానని, దానిని భారతదేశ ప్రజలకు అంకితం చేస్తున్నానని అధ్యక్షుడు పుతిన్ చేతుల మీదుగా అవార్డు అందుకున్న తర్వాత ప్రధాని మోదీ ఎక్స్లో పోస్ట్ చేశారు.